కృష్ణా జిల్లా మచిలీపట్నం స్థానిక మచిలీపట్నం హౌసింగ్ బోర్డు కాలనీ నందుగల సత్య కన్వెన్షన్ హాల్లో ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ మరియు కృష్ణా జిల్లా టీడీపీ పార్లమెంటు అధ్యక్షులు కొనకళ్ళ నారాయణరావు ఆధ్వర్యంలో మినీ మహానాడును ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ 2029 ఎన్నికలలో విజయమే ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త టార్గెట్ కావాలని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. అందుకు ఇప్పటి నుంచే మనమందరం కలిసి కష్టపడి పనిచేయాలన్నారు. అలాగే పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ పెడన నియోజకవర్గంలోని పలు సమస్యలను సభలో ప్రస్తావించారు. అలాగే ఈ నెల 27, 28, 29 తేదీలలో కడపలో జరగబోయే మహానాడు బహిరంగ సభకు పెడన నియోజకవర్గం తరపున వేలాదిగా పాల్గొని మహానాడును విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మాట్లాడుతూ మనందరికీ పండగలాంటి టీడీపీ మహానాడుకు ముందు జరుగుతున్న సన్నాహక సమావేశంలో పాల్గొనటం సంతోషకరమన్నారు. మనమందరం ఎన్టీఆర్ స్ఫూర్తిని కొనసాగిస్తూ ప్రజల కోసం పనిచేద్దామంటూ ఎమ్మెల్యే రాము పిలుపునిచ్చారు. అలాగే టీడీపీ జిల్లా కార్యదర్శి వర్ల రామయ్య మాట్లాడుతూ పేదల బియ్యాన్ని పందికొక్కులా బొక్కిన మాజీ మంత్రి పేర్ని నానిని శ్రీకృష్ణ జన్మస్థలానికి త్వరలో పంపిస్తామని అన్నారు. అలాగే ఇన్ఛార్జి మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ వైసీపీ నేతలను కంచెరగాడిదలు అంటూ అభివర్ణించారు. అధికారంలో ఉన్నప్పుడు తొడలు కొట్టిన కంచెర గాడిదలు నేడు ఊచలు లెక్కపెట్టే పరిస్థితి తెచ్చుకున్నారన్నారు.
అలాగే పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు మాట్లాడుతూ మినీ మహానాడులో పలు తీర్మానాలను ప్రవేశపెట్టారు. బందరులో ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు, అలాగే జిల్లాలో నెలకొన్న అసైన్డ్ భూముల సమస్య మరియు మచిలీపట్నం టు రేపల్లె రైలు మార్గం, గోల్డ్ కవరింగ్, కలంకారీకి ప్రత్యేక రాయితీలు కల్పించాలని, మరొక విజయవాడ టు మచిలీపట్నం 6 లైన్ల హైవే నిర్మించాలని తీర్మానాలు చేశారు.
ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి మంత్రి వాసంశెట్టి సుభాష్, మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యేలు వర్లకుమార్ రాజా, కాగిత కృష్ణప్రసాద్, యార్లగడ్డ వెంకట్రావు, బోడే ప్రసాద్, టీడీపీ జాతీయ కార్యదర్శి Varla Ramaiah, AP state warehousing corporation chairman Ravi Venkateswararao, Krishna జిల్లా పరిధిలోని టీడీపీ నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని నిర్మాణాన్ని ప్రథమ ధ్యేయంగా పెట్టుకుని ఆయన రైతాంగం యొక్క సహకారం.
ఒకటి కాదు, రెండు అన్నా క్యాంటీన్లు పెట్టాం. మా పామర్రు నియోజకవర్గంలో కూడా 60 లక్షలతో గ్రాంట్ వచ్చింది, శాంక్షన్ అయింది. అది కూడా త్వరలో ప్రారంభిస్తున్నాం. అన్నం
మోల్పూరి కళ్యాణ్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతాను.
వారికి విచ్చేసిన వేదిక పైన ఉన్న అతిరథ మహారథులు మరి దాదాపుగా 30 మంది ఉన్నారు. ముఖ్యులు ఇద్దరు పేర్లు చెప్పి ముందుకెళ్దాం. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీ వాసు
మనం గతంలో చూసాం. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని రెండుగా విభజించి
శ్రీ కొనకాల నారాయణరావు గారు, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరూ, శాసనసభ్యులు, అదేవిధంగా వేదిక మీద ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున శిరస్సు వంచి.
మనందరి టార్గెట్ కూడా 2029, 2024 జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు చేసినటువంటి దుర్మార్గమైన పాలన తరిమి కొట్టారు, దౌర్జన్యాలను తరిమి కొట్టారు, వాళ్ళు చేసినటువంటి అక్రమాలను తరిమి కొట్టారు. 2024లో ప్రజలు మనకి పట్టం కట్టారు. ఇవాళ మనం అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని తీసుకెళ్తున్నాం. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అభివృద్ధిని కొనసాగించాలంటే మనం అధికారంలో ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. దాన్ని నిలబెట్టాల్సినటువంటి బాధ్యత ప్రతి కార్యకర్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చిన్న చిన్న ఇబ్బందులున్నా మీరు అవి ఇవాళ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి సంక్షేమ పథకాల్ని ప్రతి ఇంటికి తీసుకెళ్ళాలి. ఇబ్బందులున్నా కష్టాలున్నా పెన్షన్లు మనం ఇస్తున్నాం. 64 లక్షల పెన్షన్లు, 33,000 కోట్లు ప్రతి సంవత్సరం. ఏ రాష్ట్రంలో కూడా ఆ భారతదేశంలో ఏమన్నంత పెన్షన్లు మనం ఇస్తున్నాం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. వచ్చినటువంటి అన్న క్యాంటీన్లు పెట్టించాం. ఏదైతే మనం ఉన్నటువంటి భూ హక్కు చట్టాన్ని వాడు భూములు దోచారని చూసి అవి రద్దు చేశాం. రేపు స్కూళ్ళు తెరిచే నాటికి ఏదైతే స్కూల్ పిల్లలకి ఇస్తా ఉన్నటువంటి తల్లికి వందనం 15,000 రూపాయలు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మనం ప్రారంభించబోతా ఉన్నాం. ఆర్టీసీ చైర్మన్ గా ఉన్న కొనకళ్ళ నారాయణ గారి నాయకత్వంలో ఆగస్టు లోపు ఆడబిడ్డలకి ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించబోతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా మనం ప్రతి ఇంటికి తీసుకెళ్లాలా, ప్రతి ఒక్కరిని టచ్ చేయాలా.
దానికి శిక్షణా తరగతులు చేసుకోవాలా, కార్యకర్తల్ని బలోపేతం చేసుకోవడానికి ఇవాళ ఎంఎస్ఎంఈ పార్కులు పెడుతున్నాం. మొన్ననే పామర్రులో కుమార్ రాజా గారి నాయకత్వంలో ఒక ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టారు. మేమందరం కూడా మా 7 నియోజకవర్గాల్లో కావాల్సినటువంటి ఎంఎస్ఎంఈ పార్కులు పెట్టి మన నాయకులకి కార్యకర్తలు కూడా శిక్షణ ఇచ్చి అందులో అవకాశం కల్పించే కార్యక్రమాలు కూడా మనం చేసుకుందాం. దయచేసి మీరందరూ కూడా పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాన్ని, సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ మనం అభివృద్ధి పథంలో నడిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన మీద దొంగ నాటకాలు ఆడుతూ దొంగ బాణాలు వేస్తా ఉన్నాడు. లిక్కర్లో స్కామ్ చేసి దొరికిపోతే దొరల్లాగా మాట్లాడుతూ ఉన్నారు. పేపర్లో అక్రమ రాతలు మన మీద రాయిపిస్తా ఉన్నారు. భూములు దోచుకున్నారు, ఆ భూముల గురించి మాట్లాడుతూ ఉంటే అవి మన మీద వేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. దయచేసి మీరందరూ, మనం అందరం కూడా మన టార్గెట్ 2024 గెలుపు కాదు, రేపు 2029లో తిరిగి మళ్ళీ 100కి 100% అన్ని సీట్లు గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులు తీసుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
తెలుగుదేశం పార్టీని మరి అంతర్జాతీయ స్థాయికి తెలుగు ప్రజలందరినీ కూడా తీసుకెళ్లినటువంటి ఘనత, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అయితే మరి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఏ పార్టీకి లేనటువంటి విధంగా మరి మన యువ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు మరి కార్యకర్తలందరికీ కూడా ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి వారందరూ కూడా మరి సంతోషంగా ఉండాలని చెప్పేసి మరి ఇన్సూరెన్స్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఏర్పాటు చేయడం. అంతేకాకుండా గతంలో కూడా మనం చూసినట్టయితే ఎవరైతే ఆర్థికంగా పేదవారు ఎవరైతే ఉంటారో కార్యకర్తలు, నాయకులు వాళ్ళందరికీ కూడా మరి పార్టీ సంక్షేమ నిధుల నుంచి వారందరినీ కూడా అనేక సందర్భాల్లో ఆదుకోవడం కూడా మనందరం చూసాం. మరి ఇదే తరహాలో ప్రతి రోజు కూడా ఈ రోజున ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా మేమందరం కూడా ఈరోజు శాసనసభ్యులుగా అవటానికి కారణం కార్యకర్తలు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ రోజున అన్ని విషయాలు పెద్దలందరూ కూడా తెలియజేశారు కాబట్టి మరి ఇక్కడ మా నియోజకవర్గానికి సంబంధించి పెడ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని సమస్యల మీద వాటన్నిటిని కూడా తీర్మాన రూపంలో ఈ రోజున ప్రవేశపెట్టదలుచుకున్నానని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మా నియోజకవర్గం ముఖ్యంగా మరి చిన్నగొరకపల్లి అనే గ్రామం ఉంది. ఆ గ్రామం చుట్టూ కూడా సముద్రం ఎటు చూసినా కానివ్వండి, ఆ గ్రామం మరి ఈ రోజున కోతకు గురైపోయి సముద్రం కలిసేటువంటి పరిస్థితి ఈ రోజు చూస్తా ఉన్నాం. తప్పకుండా దానికి ఒక రిటైనింగ్ వాల్ లాంటిది ఏర్పాటు చేసే దిశగా పెద్దలు కృషి చేయాలని చెప్పేసి ఆ గ్రామాన్ని కాపాడాలని చెప్పేసి ఈ యొక్క అంశాన్ని కూడా తీర్మానంలో ప్రవేశపెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మా నియోజకవర్గంలో ఎక్కువగా మరి కృత్తివెన్ను మండలంలో చూసినట్టయితే ఆక్వా రంగం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఇందాక తీర్మానంలో ఆల్రెడీ ప్రవేశపెట్టడం జరిగింది. అదేంటంటే ఆక్వా రంగాన్ని అంటే గతంలో మనం ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో రూపాయి 40 పైసలకే యూనిట్ ధర ఏదైతే ఉందో దాన్ని అమలు చేసే విధంగా కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా గతంలో 2014-19లో ఉన్నటువంటి సందర్భంలో మరి ఆ రోజున ఏదైతే గూడూరుకు సంబంధించినటువంటి జొన్న వంతెన ఆ రోజున 7 కోట్ల రూపాయలతో మన ప్రభుత్వం కొలకలూరి వెంకట్రావు గారు ఎమ్మెల్యే ఉన్న సందర్భంలో ఆ రోజున ఆ యొక్క వంతెన శాంక్షన్ చేస్తే ఆ తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఆ రోజున ఆ వంతెన పూర్తి కాలేదు. మళ్ళా ఆ నిధులు కేటాయించి ఆ జొన్నల వంతెన కూడా పూర్తి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి రామరాజుపాలెం కాలువ మీద ఉన్నటువంటి కోకనారాయణపాలెం దగ్గర బ్రిడ్జ్ కూడా కూలిపోయేటువంటి పరిస్థితి ఉంది. అలాగే పెద్దపల్లికి సంబంధించినటువంటి నేషనల్ హైవే మీద కూడా వంతెన కూడా కూలిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ రెండో వంతెన కూడా మరి ఈ సందర్భంగా తీర్మానం చేయాలని చెప్పేసి మరి కోరుతా ఉన్నాను. అదేవిధంగా చాలా మంది మేము తిరిగేటప్పుడు గతంలో మన ఎన్టీఆర్ హౌసింగ్ ద్వారా ఏవైతే బిల్లులు పెండింగ్ ఉన్నాయో ఆ బిల్స్ కూడా త్వరితగతిన రిలీజ్ చేస్తే మరి గతంలో కట్టుకున్నటువంటి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా సంతోషిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరో ప్రధానమైనటువంటి అంశం మా పెడ నియోజకవర్గంలో ఉన్నటువంటి చేనేత కార్మికులకు సంబంధించినటువంటి అంశం. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో సొసైటీలు ఏవైతే ఉన్నాయో ఆ సొసైటీలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో సబ్సిడీలు ఇచ్చి వాటన్నింటినీ కూడా ఆ రోజు ఆదుకుని ముందుకు తీసుకెళ్ళినటువంటి మన ప్రభుత్వం ఆ రోజున ఎన్నో కార్యక్రమాలు చేసి మరి చేనేత రంగాన్ని ముందుకు తీసుకెళ్ళింది. మరి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం కేవలం నేతన్న నేస్తం నేస్తం అనేటువంటి ఒక సాకు చెప్పి సొసైటీలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి బకాయిలు పెట్టినటువంటి దుస్థితి ఈ రోజు ఏర్పడింది. అయితే మనం ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఏదైతే చేనేతలకు సంబంధించినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో సొసైటీకి సంబంధించి ఆ బకాయిలన్నింటినీ కూడా రిలీజ్ చేసి వాటన్నింటినీ కూడా చేనేత రంగానికి సంబంధించినటువంటి సొసైటీలన్నింటినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నా. ఆల్రెడీ ఒక 5 కోట్ల రూపాయలు మన ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మిగతా వాటిని కూడా రిలీజ్ చేసి వాటిని కూడా మరి కాపాడాలని, చేనేత రంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ యొక్క తీర్మానాన్ని ప్రవేశపెడతా ఉన్నామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చేనేత రంగానికి సంబంధించి ఏవైతే ఉచితంగా 200 యూనిట్లు ఎవరైతే మరి మగ్గాలు ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఉచితంగా హామీ ఏదైతే ఉందో ఆ హామీని ఈ రోజు మనందరం కూడా నెరవేర్చుకుంటా ఉన్నామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తాం. అయితే ఇందులో చిన్న సవరణ చేసి ఎవరైతే అనుబంధ రంగాలు ఉంటాయో చేనేతకు సంబంధించి వాటికి కూడా ఈ పథకాల్ని ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మా నియోజకవర్గం పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ప్రాంతం. పూర్తిగా గత 5 సంవత్సరాలు పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. ఇరిగేషన్ సంబంధించిన కెనాల్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, ఎక్కడా పూడికి తీయలేదు. మరి మొన్న వచ్చినటువంటి వర్షాలకు కూడా మునిగిపోతే మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ముంపుకు గురైనటువంటి పొలాలన్నింటినీ కూడా ఆదుకొని నష్టపరిహారం ఆ రోజున అందించడం మనందరం కూడా చూసాం. ఆ ఇమీడియట్ గా కూడా ఆ రోజున ముంపుకు గురైనటువంటి డ్రైన్స్ కొన్నింటిని ఇమీడియట్ గా ఫండ్స్ అలొకేట్ చేసి ఆ రోజు తవ్వించడం జరిగింది. ఇంకా చాలా డ్రైన్స్ అన్ని కూడా పెండింగ్ లో ఉండిపోయినాయి కాబట్టి వాటన్నిటిని కూడా పూడికి తీస్తే తప్పకుండా మా పెడ నియోజకవర్గం ఉన్నటువంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. అదేవిధంగా ఇరిగేషన్ కెనాల్స్ కూడా మరి పూర్తి స్థాయిలో తవ్వకాలు జరిగితే కానీ పూర్తి స్థాయిలో అక్కడ వదిలినటువంటి నీరు శివారు టైలాండ్ లో ఉన్నటువంటి మా నియోజకవర్గానికి తప్పకుండా అందుతాయి. కాబట్టి ఆ డ్రైన్స్ కి సంబంధించి ఇరిగేషన్ కెనాల్స్ సంబంధించి నిధులు కేటాయించి వాటన్నిటిని కూడా తవ్వించాలని చెప్పి తీర్మానాలన్నింటినీ కూడా తప్పకుండా ప్రవేశపెడతా ఉన్నాను. తప్పకుండా వీటన్నిటిని కూడా ఆమోదించి మా పెడన నియోజకవర్గాన్ని ఆదుకోవాలని చెప్పేసి మీ అందరి ద్వారా మరి గౌరవనీయులు పెద్దలను తెలియజేసుకుంటూ నాకు అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
దయచేసి మీరు వెంటనే కట్టేచ్చే ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా గుడివాడకి ఇంకొక పెద్ద సెంటిమెంట్ ఏంటంటే కంకిపాడు రోడ్డు. కంకిపాడు రోడ్డు మనం చాలా వరకు బాగు చేసినా కానీ ఇంకో 4 కిలోమీటర్లు ఉంది. దానికి 90 లక్షలు కావాలని చెప్పి ఎప్పటి నుంచి అడుగుతున్నాం. నా నియోజకవర్గం కాకపోయినా సోదరులు మా సోదరులు పామర్రు ఎమ్మెల్యే గారు కూడా దీని గురించి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ 4 కిలోమీటర్లు బాగు చేస్తే అది ఇమీడియట్గా చేయాల్సిన అవసరం ఉందనేది మీరు గుర్తించి మీరు తీర్మానం కూడా ప్రవేశపెట్టండి, ఎలా అయినా చేయండి. అంత రోడ్డు అంతా వేసాం, 4 కిలోమీటర్ల కోసం రోడ్డు వాడలేకపోతున్నామండి. ఆయనకే సంబంధం, ఆయనదే అది. ఓకే. అలాగే మనం ప్రామిస్ చేసినట్టుగా నందివాడ మండలంలో ఆక్వా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఒకటి కావాల్సిన అవసరం ఉంది. మాకు గుడివాడకి అతి ముఖ్యమైన విషయం అది. అలాగే బీసీ ఫంక్షన్ హాల్ ఒకటి గుడివాడలో కట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇంతే కాకుండా మెయిన్గా మాకు గుడివాడకి ఉద్యోగాలు వచ్చేట్టుగా ఇప్పుడు ఏమవుతుందంటే ఏ నియోజకవర్గంలో చూసినా కానీ ఎక్కడో చాట కొంత కొంత ఖాళీ ప్లేసులు దొరుకుతున్నాయి. కానీ గుడివాడ నియోజకవర్గంలో గవర్నమెంట్కి సంబంధించి ఒక్క ఎకరం కూడా లేదు. సో మే ఏదైనా కానీ తీసుకురావాలంటే ఒక ఎస్ఈజెడ్ ప్రపోజించాలన్నా కానీ చాలా కష్టంగా ఉంది. ఏఐసి వారితో అట్లీస్ట్ ఒక 100 ఎకరాల్లో ఒక SEZ ఏదో ఒకటి తీసుకురావాల్సిందిగా ప్రతిపాదన చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇది ఒకటి. ఈ మూడు ప్రధానంగా మాకు మెయిన్గా కావాల్సిన అయితే కనుక బస్ స్టాండ్ అండి ఫస్ట్, నెక్స్ట్ కంకిపాడు రోడ్డు అండి, నెక్స్ట్ ఒక SEZ కావాలి సార్. ఇంత మూడే అడుగుతున్నాం ప్రధానంగా. ఈ అయితే చేసి పెట్టండి. ఈ మాత్రం మన తీర్మానంలో ప్రవేశపెట్టవలసిందిగా పెద్దన్న గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. Thank you sir.
అతను పందికొక్క కుందేలా, అతను పందికొక్క కుందేలా, పందికొక్కు అదృష్టం ఎక్కడో ఉండి ఆ అవినీతి వలలోంచి పక్కకు పోయింది. కానీ అంతకంటే పెద్ద పెద్ద వల ఉంది. అవినీతి ఆ పందికొక్కు చిక్కక మారదు, చిక్కక తప్పదు, శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళక తప్పదు అని మంత్రి గారికి మేము హామీ ఇస్తున్నాం. ఆయన మనసులో కొంత వస్తా, నాకు కొంచెం వస్తా, ఆయన మనసులో ఒకంత అసహనం ఉంది. చిక్కినట్టే చిక్కి వెధవపోయాడే, దొరికినట్టే దొరికి వెధవపోయాడే, మన వాళ్ళు ఏమిటి సరిగా పోలీసు వారు బంధించటంలో ఏమైనా సరిగా చేయలేదా, ఎక్కడైనా లోపం జరిగిందా అనేది ఉంది ఆయన మనసులో. మీరు ఆ మనసులోంచి తీసేయండి. త్వరలోనే ఆ పందికొక్కు తిన్న బియ్యం అంతా కక్కిస్తాం, చేసిన అవినీతి అంతా కక్కిస్తాం, శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపిస్తాం, మీ ముఖంలో ఆనందాన్ని చూస్తామని చెప్పి కూడా నేను సభాముఖంగా తెలియచేస్తున్నా. అటువంటి ముఖ్య అతిథి మంత్రి గారు. అలాగే ఇద్దరు వ్యక్తుల గురించి నేను చెప్పాలా. గుడివాడలో ఒకడు ఉండేవాడు, బూతుల మంత్రి, అందరికీ తెలుసు, విర్రవీగేవాడు. నాకెక్కడో లోపల భయం ఉండేది, మరలా ఈ అధేవన్న గెలుస్తాడా, ఈ అధేవన్న గెలుస్తా, లోపల ఎక్కడో అంతర్లీనంగా ఉండేది. అక్కడొకడు గన్నవరంలో ఇంకొకడు ఉండేవాడు, మనిషి అని అంటానికి కూడా అర్హత లేనివాడు, వాడేమైనా గెలుస్తాడా అనుకునేవాడిని. కానీ వాళ్ళిద్దరినీ తరిమి తరిమి కొట్టి వెనక్కి చూడకుండా, రాజకీయం వైపు మళ్ళకుండా, మీరు ఈ దెబ్బతో మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉండటానికి వీలేదని చెప్పిన ఇటు రాము గుడివాడ, అటు యార్లగడ్డ వెంకట్రావు గారు కన్నా మీ ఇద్దరు లేవండి సార్, ఒక ఫోటో దిగుతాను నేను. ఇటు
సింపతి బేసిస్ మీద, తండ్రి చావు మీద ఒక బేస్మెంట్ వేసి ఈ పార్టీని ఒక్క ఛాన్స్ ఇవ్వమని చెప్పి అధికారంలోకి వచ్చి ఎంతో మందికి జగన్మోహన్ రెడ్డి గాడ్ ఫాదర్ అవుతాడేమో అని అనుకున్నాం అందరం. మరి ఆయన చెత్త పాలన వల్ల కొంతమంది గాడిదలకి ఫాదర్ అయ్యాడు ఆయన. ముఖ్యంగా ఆ గాడిదలు అంటాం కన్నా కంచెర గాడిదలు ఈ కృష్ణా జిల్లాలో ఉన్నాయి. ఆ కంచెర గాడిదలు అని ఎందుకన్నానంటే, కంచెర గాడిదలు అంటే ఇటు మగ కాదు అటు ఆడద కాని గాడిదలు. ఆ మగ కాని ఆడ కాని గాడిదలు ఇక్కడ చాలా ఉన్నాయి. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు తొళ్ళగొట్టి మేము సింహాలం పుల్లు అని చెప్పి రాచి రంపాన పెట్టి వాళ్ళ ఉద్దేశం ఒకటే, జెండా తెలుగుదేశం జెండా పట్టుకున్న వాళ్ళు ఎవరిని ఉంచకపోతే, వాళ్ళ మీద కేసులు పెడితే, వాళ్ళ ఇంట్లోంచి రాకపోతే ఇంకా ప్రతిపక్షం అనేది ఉండదు, ఇంకా వన్ సైడెడ్గా పాలిందామని చెప్పి ఈ కంచెర గాడిదలందరూ ట్రై చేసి అధికారం పోగానే ఒక అతను ఎలాగ ఊసలు లెక్క పెడతా ఉన్నాడు, మరి మిగతా కంచెర గాడిదలు దేశం దాటి వెళ్దామని ట్రై చేస్తా ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో గత పాలన పూర్తిగా అవినీతి వైపు మొత్తం అన్ని శాఖల్ని కూడా చిందరవందర చేశాయి. అభివృద్ధి కానీ సంక్షేమం మీద కానీ వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. ఎక్కడన్నా అవినీతి జరుగుతుంటే వెను వెంటనే జగన్మోహన్ రెడ్డి ఆఫీస్ నుంచి ఫోన్లు వెళ్ళాయి. అవినీతి తప్పు అని కాదు, మా వాటా ఎంత. మరి ఈరోజు గత ఒక్కసారి ఒక్క ఛాన్స్ ఇమ్మంటే ఇచ్చినందుకు రాష్ట్రం ఏమైందో చూశారు. మరో బీహార్లా తయారు చేయబోయాడు, మొత్తం సర్వనాశనం చేశాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి. అలాగే మాచర్ల నియోజకవర్గంలో ఎంత దుర్మార్గం అంటే, మరి తోట చంద్రయ్య అనే ఆయన్ని జై జగన్ అనమంటే అనలేదని ఆయన పీకి కోసి చంపారు. మరి ఈరోజు మనం అందరం కూడా సగౌరవంగా చెప్పుకోగలం, వాళ్ళ అబ్బాయికి పర్మనెంట్ జాబు మన క్యాబినెట్లో కూడా ఆమోదం తెలిపి ఆయన వాళ్ళ అబ్బాయి తోట చంద్రయ్య గారి అబ్బాయికి ఉద్యోగం ఇవ్వటానికి మరి చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు మొత్తం రాష్ట్రం అంతా కూడా కృష్ణా జిల్లా వైపు చూసింది, అక్కడ రిజల్ట్ ఎలా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా కృష్ణా జిల్లా వైపే చూశారు.
కృష్ణా జిల్లాలో చెప్పాను కదా కంచెర గాడిదలు ఎక్కువని, ఆ కంచెర గాడిదలు ఓడిపోవాలని ప్రతి గుండె కోరుకుంది. మరి అలాంటి చాలా మంది త్యాగాల ఫలితం, కార్యకర్తల త్యాగాల ఫలితం. ఎందుకంటే ఆ గాడిదలు కానీ మళ్ళీ నగ్గితే మా పరిస్థితి ఏంటా అని ఆలోచించుకుని కూడా ఈ జిల్లా బాగుపడాలంటే కంచెర గాడిదలు ఇంట్లోనే కూర్చోబెట్టాలని నిర్ణయం తీసుకుని మీరందరూ కూడా ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఈరోజు సగౌరవంగా ఈ పార్టీని క్లీన్ స్వీప్ చేసి అటుపక్క పార్టీ అనేది లేకుండా చేసిన కార్యకర్తలకి నాయకులకి అందరికీ కూడా మరి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు అభివృద్ధి సంక్షేమం అనేది సంపాడులో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్తా ఉంది. ముఖ్యంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ వచ్చే నెలలో అమల్లోకి వస్తాయి. ఏదైతే సూపర్ 6 లో భాగంగా హామీ ఇచ్చారో, అలాగే డిఎస్సి కూడా 16,000 మందికి జాబులు భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నది గవర్నమెంట్, నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు 15 ఉచిత బస్సు మహిళలకి ఆల్రెడీ మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకటించడం జరిగింది. సుమారు కృష్ణా జిల్లాలో 360 కోట్ల అభివృద్ధి పనులు ఆల్రెడీ చేయటం జరిగింది. అలాగే ఫిషింగ్ హార్బర్ నిమిత్తం 5,000 కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఏదైతే తీర్మానాలు ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు చెప్తా ఉన్నారో అవన్నీ కూడా అమల్లో జరుగుతాయి. సుమారు 3 సంవత్సరాల్లో స్వర్ణ కృష్ణా జిల్లాను మనందరం చూడబోతా ఉన్నాం.
కొన్ని తీర్మానాలు సభలో ప్రవేశపెడతా ఉన్నాం. దానికి ఏకగ్రీవంగా ఆమోదం తెలపవలసిందిగా మన కార్యకర్తలందరినీ కూడా కోరుతా ఉన్నాం. కృష్ణా జిల్లా మచిలీపట్నం పోర్టు ఏర్పాటుతో పాటుగా పోర్ట్ ఆధారిత ఇండస్ట్రియల్ కారిడార్ కూడా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే పోర్ట్ వచ్చింది, అక్కడ ఎగుమతులు దిగుమతులు జరుగుతాయి. దాంతోపాటుగా పోర్టు ఆధారిత పరిశ్రమలు ఉంటాయి. ఆ పరిశ్రమలకు మనం భూములు ఇస్తే, ఒక కారిడార్ ఏర్పాటు చేస్తే తప్పనిసరిగా మచిలీపట్నం కూడా మద్రాసుతో సమానంగా, విశాఖపట్నం సమానంగా అభివృద్ధి చెందుతుంది. అలాగే జిల్లాలో ప్రధానంగా రైతులు ఇబ్బంది పడుతున్నది అసైన్డ్ భూములు. ఆ సమస్యకు కూడా పరిష్కారం కావాలని కోరుతా ఉన్నాం. మచిలీపట్నం చిరకాల వాంఛ మచిలీపట్నం రేపల్లె రైలు మార్గం. మన మచిలీపట్నం వరకు రైలు మార్గం ఉంది, కానీ ఇటు వైజాగ్ నుంచి ఉంది, ఇటు విజయవాడ నుంచి ఉంది. కానీ మచిలీపట్నం నుంచి రేపల్లెకి కనుక కలిపితే మద్రాసుకి మంచి దగ్గరదారి అవుతుంది. అలాగే కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్స్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కూడా ఏర్పాటు చేయాలని ప్రజలంతా కోరుతా ఉన్నారు. గోల్డ్ కవరింగ్, కలంకారీ ప్రత్యేక రాయితీలు, అలాగే యాక్వా రైతులందరికీ కూడా యూనిట్ కరెంటు ధర రూపాయి 50 పైసలకు అందించాలని మనం గతంలో ఎన్నికలకు ముందు రైతాంగానికి ప్రామిస్ చేశాం. తప్పనిసరిగా ఈ సమస్య పరిష్కారం చేస్తే ఆక్వా రైతులందరికీ కూడా ఉపయోగంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో ఆక్వా డెవలప్ అవుతుంది. అలాగే పోర్టు రహదారుల్ని జాతీయ రహదారులతో అనుసంధానం చేయాలి. ఇది సాగర జలమాల అనే ఒక ప్రాజెక్టు కింద దీన్ని టేకప్ చేయాలి. పోర్టుకి జాతీయ రహదారులన్నిటి నుంచి అనుసంధానం ఏర్పాటు చేస్తే రాకపోక కూడా బాగుంటుంది అనేది దీని యొక్క ఉద్దేశం. మచిలీపట్నం నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు ఇప్పుడు 4 లైన్లుగా ఉంది, దాన్ని 6 లైన్లుగా చేయమని కోరుతా ఉన్నాం. అలాగే కత్తిపూడి ఒంగోలు వరకున్న 216 జాతీయ రహదారిని ఇప్పుడు డబల్ లైన్గా ఉంది, దాన్ని 4 లైన్గా అభివృద్ధి చేయాల్సిందిగా కోరుతూ ఈ తీర్మానాన్ని నేను ప్రవేశపెడతా ఉన్నాను. మీ అందరూ కూడా తప్పట్లు కొట్టి ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదించవలసిందిగా కోరుతా ఉన్నాను.